Welcome to D S C Badi channel. So ఈ వీడియోలో అయితే మనము వ్యక్తులు నినాదాలు అంటే కొంతమంది మనకి నినాదాలు ఇచ్చిన ఇచ్చారు కదా. సో డిఎస్సిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కింద కంపల్సరీ ఒక బిట్ అయితే మనకి వీటిల్లో అడుగుతున్నారు. సో ఎవరెవరు ఏ నినాదాలు ఇచ్చారో చూద్దాము. సో ఫస్ట్ గాంధీజీ ఫస్ట్ వచ్చి గాంధీజీ ఏమేమి నినాదాలు ఇచ్చారంటే సత్యం అహింస నాకు దేవుడితో సమానం, సత్యం అహింస నాకు దేవుడితో సమానం అన్నారు. ఇంకా do or die quit India ఉద్యమం అని నినాదం ఇచ్చింది కూడా గాంధీజీ గారే. నెక్స్ట్ సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది అని చెప్పింది కూడా గాంధీజీ గారే. నెక్స్ట్ సత్యమే దైవం, సత్యమే దైవం అని అన్నది కూడా మనకి గాంధీజీ గారు. ఇంకా మనం చేసే ప్రతి పని నిరుపేద కన్నీళ్లు తుడిచేదిగా ఉండాలి అనే నినాదం కూడా ఇచ్చారు. సో గాంధీజీ గారు వచ్చి మనకి ఐదు నినాదాలు ఇచ్చారు. సత్యం అహింస నాకు దేవుడితో సమానం, next do or die quit India ఉద్యమంలో do or die అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ సత్యమే దైవం అనే నినాదం, అలాగే మనం చేసే ప్రతి పని నిరుపేద కన్నీళ్ళు తుడిచేదిగా ఉండాలని ఇది ఇచ్చారు. సో చాలా ఇంపార్టెంట్ మనకి డిఎస్సిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కింద కంపల్సరీ ఒకటి అయితే వస్తుంది ఒక బిట్ అయితే. నెక్స్ట్ వచ్చి సుభాష్ చంద్రబోస్ గారు. సో సుభాష్ చంద్రబోస్ గారు వచ్చి నాలుగు నినాదాలు ఉన్నాయి. ఇవి జై హింద్, జై హింద్ అనే నినాదం, అలాగే చలో ఢిల్లీ, నెక్స్ట్ మీరు నాకు రక్తం ఇవ్వండి నేను మీకు స్వతంత్రం ఇస్తాను అనే నినాదం ఇచ్చింది కూడా సుభాష్ చంద్రబోస్ గారే. నెక్స్ట్ సాహసించని వాడు గెలుపు సాధించలేడు అనే నినాదం కూడా సుభాష్ చంద్రబా చంద్రబోస్ గారే ఇచ్చారు. నెక్స్ట్ మనకి స్వామి వివేకానంద, స్వామి వివేకానంద నివా నినాదం వచ్చి మానవ సేవయే మాధవ సేవ, మానవ సేవయే మాధవ సేవ అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి జహ జవహర్లాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు వచ్చి ప్రతి కంటి నుంచి కారే కన్నీరు తుడవడమే నా అంతిమ లక్ష్యం అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి ఆరం హరాయ్ హై అనే నినాదం ఇచ్చారు. సో జవహర్లాల్ నెహ్రూ గారు వచ్చి మూడు నినాదాలు ఉన్నాయి. ప్రతి కంటి ప్రతి కంటి నుంచి కారే కన్నీరు తుడవడమే నా అంతిమ లక్ష్యమని, నెక్స్ట్ అలాగే ఆనకట్టెల ఆధునిక దేవాలయాలు అనే నినాదం, నెక్స్ట్ ఆరాం హరాం ఆరాం హరాం హై అనే నినాదం. నెక్స్ట్ వచ్చి మనకి లాలా లజపతి రాయ్. సో లాలా లజపతి రాయ్ గారు ఇచ్చిన నినాదం ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి. ఆర్య సమాజం నా తల్లి, సో లాలా లజపతి లాలా లజపతి రాయ్ గారి నినాదం వచ్చి ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి అనే నినాదం ఇచ్చారు. Next madam Bhikaji Cama. Madam Bhikaji Cama. So ఏమేమి నినాదం ఇచ్చిందంటే ముందుకు సాగండి, ముందుకు సాగండి అనే నినాదం ఇచ్చింది madam Bhikaji Cama. Next Swami Dayananda Saraswati. Swami Dayananda Saraswati వచ్చి వేదాలకు మరలండి, గో బ్యాక్ టు వేదాస్ అని నినాదం ఇచ్చారు. ఇంకా భారతదేశం భారతీయుల కోసమే, భారతదేశం భారతీయుల కోసమే అని నినాదం ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి మనకి బాలగంగాధర్ తిలక్. బాలగంగాధర్ తిలక్ వచ్చి స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరతాను అని అన్నది బాలగంగాధర్ తిలక్. స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరతాను అనే నినాదం ఇచ్చింది మనకి బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్ భగత్ సింగ్. భగత్ సింగ్ ఏమి ఇచ్చారంటే విప్లవం వర్ధిల్లాలి, ఈక్విలాబ్ జిందాబాద్. భగత్ సింగ్ గారు వచ్చి ఈక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి అని నినాదం ఇచ్చారు. నెక్స్ట్ అరవింద్ ఘోష్. అరవింద్ ఘోష్ గారు ఏమి నినాదం ఇచ్చారంటే రాజకీయ స్వేచ్ఛ అనేది జాతికి ప్రాణవాయువు, రాజకీయ స్వేచ్ఛ అనేది జాతికి ప్రాణవాయువు అనే నినాదం ఇచ్చింది అరవింద్ ఘోష్. నెక్స్ట్ వచ్చి మోతీలాల్ నెహ్రూ. మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వేరు, మోతీలాల్ నెహ్రూ వేరు. సో మోతీలాల్ నెహ్రూ గారు ఇచ్చిన నినాదం వచ్చి పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘ నిద్ర పోనివ్వండి అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి మనకి sir Syed Ahmad Khan. Sir Syed Ahmad Khan. So ఈయన ఇచ్చిన నినా నినా నివాద సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. సో నినాద ఏం నినాదం ఇచ్చారంటే దేశానికి హిందువులు ముస్లింలు రెండు కళ్ళ లాంటి వారు, దేశానికి హిందువులు ముస్లింలు రెండు కళ్ళ లాంటి వారు అని నినాదం ఇచ్చారు. నెక్స్ట్ మౌలానా అబ్దుల్ కలాం. మౌలానా అబుల్ కలాం ఆజాద్. సో ఈయన ఇచ్చిన నినాదం ఏంటంటే బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు వైరం లేదు అని నినాదం ఇచ్చారు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు ఇచ్చిన నినాదం బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు వైరం లేదని నినాదం ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి మనకి కందుకూరి వీరేశలింగం గారు. కందుకూరి వీరేశలింగం. సో ఈయన ఇచ్చిన నినాదం ఏంటంటే అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అనే నినాదం ఇచ్చారు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఇచ్చిన నినాదం అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ కబీర్. కబీర్ రాముడు రహీం ఒక్కడే. సో కబీర్ నినాదం వచ్చి కబీర్ గారి నినాదం రాముడు రహీం ఒక్కడే అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి విడి సావర్కర్. విడి సావర్కర్ సో ఒక దేశం ఒకే దేశం ఒకే దేవుడు ఒకే కులం ఒకే ఆలోచన తేడా ఏమీ లేకుండా మేమందరం అన్నదమ్ములం. విడి సావర్కర్ ఏమిచ్చారు? ఒకే దేశం ఒకే దేవుడు ఒకే కులం ఒకే ఆలోచన తేడా ఏమీ లేకుండా మేమందరం అన్నదమ్ములం అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ మనకి భోగరాజు పట్టాభి సీతారామయ్య. భోగరాజు పట్టాభి సీతారామయ్య గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుందనే నినాదం ఇచ్చారు. భోగరాజు పట్టాభి సీతారామయ్య గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయిజం అనేది ఎప్పుడూ జీవించే ఉంటుంది అని నినాదం ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి దాదాబాయి నౌరోజీ. దాదాబాయి నౌరోజీ నినాదం వచ్చి వీపు మీద కొట్టండి భరిస్తాం కానీ కడుపు మీద కొట్టకండి తిరగబడతామనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ గారి నిర్వచ నినాదం వచ్చి సూర్యుడు కనపడలేదని కన్నీరు పెడుతూ ఉంటే చివరికి నక్షత్రాలు కూడా కనపడకుండా పోతాయి అనే నినాదాన్ని ఇచ్చింది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. సూర్యుడు కనపడలేదని కన్నీరు పెడుతూ ఉంటే చివరికి నక్షత్రాలు కూడా కనపడకుండా పోతాయి అనే నినాదం ఇచ్చారు. నెక్స్ట్ మనకి Julius Caesar. Caesar Julius Caesar ఏమిచ్చారు? నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను. నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను అనే నినాదం ఇచ్చింది Julius Caesar. Next Lal Bahadur Shastri. Lal Bahadur Shastri so Lal Bahadur Shastri గారు ఇచ్చిన నినాదం వచ్చి జై జవాన్ జై కిసాన్. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వచ్చి ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ ఇచ్చిన నినాదం వచ్చి మనకి నాలో చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం పోరాడతాను అనే నినాదం ఇచ్చారు. అలాగే గరీబీ హటావో అనే నినాదం కూడా ఇందిరాగాంధీ గారు ఇచ్చారు. నాలో చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం పోరాడతాను, అలాగే గరీబీ హటావో అనే నినాదం ఇచ్చారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.